Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Secunderabad to Vizag via Vijayawada Srushti test tube baby centre అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. టెస్ట్ ట్యూబ్ బేబీలంటూ పిల్లల అక్రమ అమ్మకం దందాకు తెరలేపారు డాక్టర్ నమ్రత. గతంలోనూ కేసులు ఎదుర్కొన్న పేరు మార్చుకొని మళ్లీ పిల్లల పేరుతో క్యాష్ చేసుకుంటున్నట్టుగా పోలీసుల విచారణలో బయటపడింది.
కడుపు పండాలని, దాంపత్య బంధానికి జీవితకాల జ్ఞాపకంగా తమ సంతానముండాలని దంపతులు అనుకుంటారు. ఏవో కారణాలతో పిల్లలు పుట్టని వారికి ప్రతి సృష్టి చేస్తామంటూ నమ్మించి సృష్టి విరుద్ధమైన పనులు చేస్తున్నాయి కొన్ని సంతాన సాఫల్య కేంద్రాలు. దంపతుల ఆరాటాన్ని క్యాచ్ చేసుకుంటూ ఎవరికో పుట్టిన బిడ్డని మరొకరి ఒళ్ళో పెడుతున్నారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో జరిగిన అక్రమ దందాలో తవ్వే కొద్దీ కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్తో పాటు సికింద్రాబాద్, విజయవాడ, విశాఖలో ఆసుపత్రులు నడుపుతున్నారు డాక్టర్ నమ్రత. రాజస్థాన్కు చెందిన దంపతుల ఫిర్యాదుతో డాక్టర్ నమ్రత నడుపుతున్న సీక్రెట్ నెట్వర్క్ అంతా బయటపడింది. సికింద్రాబాద్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రంలో డాక్టర్ నమ్రత ఇద్దరు ల్యాబ్ టెక్నీషియన్లను పోలీసులు అరెస్టు చేశారు. అర్ధరాత్రి 2 గంటల వరకు సిబ్బందిని ప్రశ్నించిన పోలీసులు, వైద్యాధికారులు పలు కీలక పత్రాలతో పాటు వీర్యకణాల శాంపిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కు ఇండియన్ స్పెర్మ్టెక్ సంస్థకు సంబంధాలు ఉన్నట్టు గుర్తించారు. అద్దె గర్భాల కోసం అక్రమంగా వీర్యాన్ని, అండాలను సేకరిస్తున్నట్టు పోలీసుల దర్యాప్తులో తేలింది. వీర్యకణాలు, అండాలను గుజరాత్, మధ్యప్రదేశ్ తరలిస్తున్నట్టు గుర్తించారు. అనుమతులు లేకుండానే రెజిమెంటల్ బజార్లో ఇండియన్ స్పెర్మ్టెక్ సంస్థను నిర్వహిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. డాక్టర్ నమ్రత కేసులో సంచలన విషయాలు బయటకొచ్చాయి. బాధితురాలి ఫిర్యాదులో షాకింగ్ ట్విస్ట్ బయటపడింది. టెస్ట్ ట్యూబ్ బేబీ కాదు, సరోగసి బేబీ కోసం డాక్టర్ నమ్రత వైద్యం చేసినట్లు గుర్తించారు. సరోగసి కోసం 30 లక్షల ఒప్పందం చేసుకున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. 15 లక్షలు బ్యాంక్ ట్రాన్స్ఫర్తో పాటు 15 లక్షలు క్యాష్ ఇవ్వాలని డాక్టర్ నమ్రత డిమాండ్ చేసినట్లు తేల్చారు. విశాఖపట్నంలోని ఓ ఆసుపత్రిలో సరోగసి ద్వారా ఈ ఏడాది జూన్ 5న బిడ్డ జన్మించింది. బిడ్డ పుట్టాక DNA test చేయాలని రాజస్థాన్ దంపతులు షరతు పెట్టారు. దీనికి అంగీకరించిన డాక్టర్ నమ్రత బిడ్డ పుట్టాక DNA test కోసం వాయిదాలు వేస్తుండటంతో అనుమానం వచ్చిన దంపతులు ఢిల్లీలో DNA టెస్టులు చేయించారు. ఇంతకాలం జరిగింది అసలు సరోగసి కాదని, ఆ బిడ్డ తమ బిడ్డ కాదని తేలడంతో డాక్టర్ నమ్రతను నిలదీశారు. మిస్టేక్ జరిగిపోయిందంటూ చెప్పిన డాక్టర్ నమ్రత సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చి తప్పించుకున్నారు. చిన్నారిని వారి తల్లిదండ్రులకు అప్పగించాలని చెప్పడంతో బాధితుల నెంబర్లను బ్లాక్ చేశారు డాక్టర్ నమ్రత. డాక్టర్ నమ్రతపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు ఫ్రాడ్, చీటింగ్, ఎక్స్టార్షన్, ట్రాఫికింగ్ ఆరోపణలతో పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు.
సరోగేట్ మదర్ పేరుతో డాక్టర్ నమ్రత దందా చేస్తున్నారు. కోల్కతా, ఒడిశా నుంచి మహిళలను తీసుకువచ్చి సరోగసి పేరుతో ఈ దందాకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. అక్రమ దందా బయటపడడంతో నమ్రత కుమారులు జయంత్ కృష్ణ, ధీరజ్ కృష్ణ బాధితులను బెదిరిస్తున్నట్లు పోలీసుల దృష్టికి వచ్చింది. సికింద్రాబాద్ సృష్టి ఆసుపత్రిలోనే లీగల్ ఆఫీస్ ఏర్పాటు చేసుకుని అడ్వకేట్ గా పనిచేస్తున్న జయంత్ కృష్ణ ఎలాంటి కేసులైనా తప్పించుకుంటామంటూ బెదిరింపులకు పాల్పడ్డట్లు తెలుస్తోంది. దీంతో జయంత్ కృష్ణ, ధీరజ్ కృష్ణలను కూడా గోపాలపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విశాఖలో సృష్టి సెంటర్ సూపర్వైజర్ కళ్యాణిని అరెస్టు చేశారు. ట్రాన్సిట్ వారెంట్పై హైదరాబాద్కు కళ్యాణిని తరలించారు. వైజాగ్ సృష్టి హాస్పిటల్ సర్జన్ ఉషా పరారీలో ఉన్నారు. విజయవాడ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఆగడాలపై నజర్ పెట్టిన పోలీసులు కీలక విషయాలు గుర్తించారు. బెజవాడ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో ముగ్గురు డాక్టర్ల ద్వారా కార్యకలాపాలు నిర్వహిస్తున్న డాక్టర్ నమ్రత బీహార్ నుంచి వచ్చిన పూజారులతో 9 రోజుల పాటు ఆసుపత్రిలో హోమాలు నిర్వహించినట్లు తేల్చారు. డాక్టర్ కరుణ ఆధ్వర్యంలో బెజవాడ సెంటర్ నిర్వహిస్తున్నారు నమ్రత. డాక్టర్ సోనాలి ఆధ్వర్యంలో పేషెంట్స్ కు చికిత్స అందిస్తున్నారు. పిల్లలు లేని వారికి చికిత్స పేరుతో ఊరూరా క్యాంపులు ఏర్పాటు చేసి మరీ అక్రమాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. నమ్రత అరెస్టుతో అజ్ఞాతంలోకి వెళ్లారు డాక్టర్లు సోనాలి, కరుణ. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ పేరుతో ఇంకా ఎన్ని అక్రమాలు చేసి ఎవరెవరు వీరి బాధితులు ఉన్నారనే దానిపై ఫోకస్ పెట్టి దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు.